ఇటీవల andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన గీతాంజలి సూసైడ్ కేసులో పోలీసులు చాలా వేగం పెంచినట్టుగా తెలుస్తుంది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎవడెవడు చేశాడు, కింద ఎవడెవడు కామెంట్లు పెట్టారు, బూతులు ఎవడు తిట్టాడని దానిపై పోలీసులు మొదలుపెట్టిన ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు స్పీడ్ అయితే పెరిగిందని తెలుస్తుంది. తాజాగా గీతాంజలి కేసులో తొలి అరెస్టు జరిగినట్టుగా తెలుస్తుంది. పసుమర్తి రాంబాబు అనే వ్యక్తిని Tenali పోలీసులు ఉదయం అదుపులోకి తీసుకున్నారు. రాంబాబు తెలుగుదేశం పార్టీ నేత బోండా ఉమామహేశ్వరరావుకు అనుచరుడిగా తెలుస్తుంది. జగనన్న పాలనలో తనకు మంచి జరిగిందంటూ ఇంటి పట్టా అందుకున్న ఆనందంలో గీతాంజలి ఓ ప్రైవేట్ ఇంటర్వ్యూలో భావోద్వేగానికి లోనైంది. చాలా ఎగ్జైట్ అవుతూ తాను చెప్పిన విషయం మనం చూసాం వీడియోలలో అనేక సార్లు. అయితే ఆ వీడియోను ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఆమెను అతి దారుణంగా ట్రోల్ చేశారు. దీంతో తీవ్ర మనోవేదనకు గురై ఆమె రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవడం కూడా చూసాం. అయితే గాయాలతో ఉన్న ఆమెను ఆసుపత్రుల్లో చేర్చగా చికిత్స పొందుతూ మృతి చెందింది. ఈ ఘటనలో ఏపీలో తీవ్ర దుమారం రేపింది. సోషల్ మీడియా వేధించిన సైకోలను వదలొద్దు అంటూ డిమాండ్లు బలంగా వినిపించింది. రంగంలోకి దిగిన ఏపీ పోలీసులు ఈ కేసును సీరియస్గా ముందుకు తీసుకెళ్లారు. దర్యాప్తు స్పీడ్ పెంచారు. పసుమర్తి రాంబాబును వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు ఉదయమే. గీతాంజలిపై రాంబాబు సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెట్టినట్లుగా నిర్ధారణ అయింది. దీంతో రాంబాబును అదుపులోకి తీసుకుని Tenali స్టేషన్కు తరలించారు. మరోవైపు గీతాంజలిపై అనుచిత పోస్టులు పెట్టిన టీడీపీ జనసేన నేతల అకౌంట్లు పరిశీలన జరుగుతుందని పోలీసులు చెప్తున్నారు. చాలామంది పోస్టులు డిలీట్ చేసినప్పటికీ స్క్రీన్ షాట్లను పరిశీలించాక వాళ్లపై చర్యలు ఉంటాయని, అలాగే పరారీలో ఉన్న మరికొందరిని పట్టుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా పోలీసులు చెప్పారు. దొంగలు ఎక్కడికి వెళ్ళినా ఇక ఊరుకునే లేదు, తగ్గేదే లేదు. పోలీసులు క్లియర్గా చాలా సీరియస్గా ఈ కేసును ముందుకు తీసుకెళ్తున్నారు. అన్యాయంగా ఒక మనిషిని బలిగొన్న బలి పశువులను పట్టుకోవాలి. ఈ పశువులను ఖచ్చితంగా కటకటాలోకి నెట్టే ప్రయత్నంలో భాగంగా పోలీసులు చాలా వేగమైన స్పీడ్ అయితే వెళ్ళింది. ఈ చెత్త విధవ ఈరోజు తొలి అరెస్ట్లో పాల్గొన్న ఈ పసుమర్తి రాంబాబు అనే వ్యక్తిని పోలీసులు ఈరోజు అరెస్ట్ చేశారని వింటున్నాం కదా. వీడు చాలా దారుణంగానే కామెంట్ చేశాడు. బహుశా ఆ కామెంట్ కూడా మనం ఇక్కడ పోస్ట్ చేసి మరింత గౌరవాన్ని అయితే తీయదలుచుకోలేదు కాబట్టి మేము ఆ పోస్టు చేయడం లేదు. చాలా దుర్మార్గంగా ఆ పోస్టు పెట్టడం జరిగింది రాంబాబు గారు. ఖచ్చితంగా వీడిని కటకటాలోకి నెట్టాలి, చుక్కలు చూపించాలి వీడికి అనేది చాలామంది ప్రజలు కోరిక. ఎందుకంటే వీడే కాదు, ఇలాంటి దారుణంగా కామెంట్లు పెట్టిన ఏ ఒక్కరిని వదలమంటున్నారు పోలీసులు.